హలో అస్సలం అయికం friends, welcome back to our channel Nasrus kitchen. ఈరోజు మన కిచెన్లో మీకు ఒక పరోటా రెసిపీని చూపించబోతున్నాను. మనం ఎప్పుడు ఆలు పరోటా చేసినా ఫ్లఫీగా, సాఫ్ట్గా, టేస్టీగా రావాలంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. పరోటా అనేది మనకు ఎన్ని గంటలైనా చాలా సాఫ్ట్గా, టేస్టీగా ఉంటుంది. సో సింపుల్గా మనం ప్రిపేర్ చేసుకునే ఈ ఆలు పరోటాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే ఒక బౌల్ని తీసుకోండి. దీనిలో ఒక కప్పు వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే దీనిలో రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా నీళ్ళను కూడా యాడ్ చేసుకొని గట్టి పిండి ముద్దలాగా కలుపుకోవాలి. సో మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ గట్టి పిండి ముద్దలాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు దీన్ని మనము పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, నేనైతే మూడు ఆలుగడ్డలను ఉడికించి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని పెట్టుకోండి. దీనిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనెని యాడ్ చేసుకోండి. దీనిలో పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఒక పచ్చిమిర్చిని కూడా దీనిలోకి యాడ్ చేసుకొని ఉల్లిపాయలు సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మనకు కొద్దిగా సాఫ్ట్ అయ్యాక ఇప్పుడు దీనిలో మనం పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకు పెట్టుకున్న బంగాళదుంపల్ని ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ దీనిలోకి యాడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనం అన్ని బంగాళదుంపల్ని బాగా మ్యాష్ చేసుకొని దీనిలోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సో కొద్ది కొద్దిగా చిన్న చిన్న ఉండలుగా అనిపిస్తే ఈ విధంగా మీరు బాగా మ్యాష్ చేసుకోండి. ఈ విధంగా మనము గరిటెతో బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత దీనిలో కొన్ని స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ వరకు కారం, అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే పావు టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా కొద్దిగా ఉప్పుని కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. సో అలాగే దీనిలో మనము కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. సో మన దగ్గర ఆమ్చూర్ పౌడర్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోయినా నిమ్మరసాన్ని కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ దీన్ని ఒక నిమిషం వరకు కలుపుకొని బాగా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది కొద్దిగా చల్లారాక ఇప్పుడు దీన్ని మనము చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఈ సైజులో మనము స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కలిపెట్టుకున్న పిండి ముద్దను తీసుకోండి. దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి కొద్దిగా పిండి ముద్దను తీసుకోండి. రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పొడి పిండిని దీనికి అద్దుకోవాలి. అలాగే కొద్దిగా పిండిని కూడా చల్లుకొని దీన్ని మనము ఈ విధంగా స్టఫింగ్ కోసం రౌండ్గా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలాగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా స్టఫింగ్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఈ విధంగా మధ్యలో ఉంచి తర్వాత ఈ విధంగా ఎడ్జెస్ని మనము క్లోజ్ చేసుకోవాలి. సో స్టఫింగ్ అనేది మనకు ఈ విధంగా బయటకి రాకుండా దీన్ని కేర్ఫుల్గా ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ క్లోజ్ చేసుకోండి. సో చూసారు కదా, ఈ విధంగా క్లోజ్ చేసుకొని ఈ దీన్ని మనము రౌండ్గా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మనము పొడిపిండి కొద్దిగా అద్దుకుంటూ దీన్ని రౌండ్ చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా మనము చపాతీని ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనము ప్యాన్ పైన ఉంచి బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకోండి. దీనిపైన మనము చపాతీని ఉంచి ఒక అర నిమిషం వరకు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అలాగే ఇంకోవైపు టర్న్ చేసుకొని అర నిమిషం వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన వన్ టేబుల్ స్పూన్ వరకు వెన్నని యాడ్ చేసుకోండి. అలాగే ఇంకోవైపు టర్న్ చేసుకొని ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వరకు వెన్నని యాడ్ చేసుకొని రెండు వైపులా బాగా కుక్ చేసుకోవాలి. సో మీకు నెయ్యి కావాలంటే నెయ్యి, నూనె కావాలన్నా దీనిలోకి యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే వెన్నని యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ వెన్నని యాడ్ చేయడం వల్ల చపాతీ అనేది సాఫ్ట్గా రుచిగా వస్తాయి. అదేవిధంగా మనము చపాతీని ప్రిపేర్ చేసుకొని ప్యాన్ పైన ఉంచి దీన్ని మనం రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు వెన్నని యాడ్ చేసుకోండి. ఇంకో వైపు కూడా టర్న్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు వెన్నని యాడ్ చేసుకుంటూ దీన్ని కుక్ చేసుకోవాలి. ఫ్లేమ్లో హైలో కాకుండా లో టు మీడియంలో పెట్టుకొని దీన్ని కుక్ చేసుకోండి. సో చూడండి, మనకు పరోటా అనేది ఎంత ఫ్లఫీగా వచ్చిందో. సో చూసారు కదా, మనకు పరోటా కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది. సో మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఆలు పరోటాని ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎన్ని గంటలైనా మనకు ఈ ఆలు పరోటా అనేది సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Bye friends.